కావలి నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారాలు. వినాయక చవితి జరుపుకునే అందరికీ అభినందనలు. కానీ ప్రతి వీధిలోనూ లేదా రెండు వీధులకి ఒక పెద్ద వినాయకుడిని పెడుతున్నారు, సంతోషము. కానీ కొంచెం ఖర్చు తగ్గించుకుని అందరూ కలిసి వరద బాధితుల సహాయార్థం సహాయం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. కాబట్టి మీరు చేసే ఖర్చులలో కొంచెం తగ్గించుకుని వరద బాధితులకు సహాయం చేయగలరని ప్రార్థిస్తున్నాను. ఇందులో ఒత్తిడి ఏమీ లేదు, కొంచెం ఆలోచన చేసి వరద బాధితులకు సహాయము చేయగలరు.
సార్, కెనాల్ కాదు సార్, ఇక్కడ మన ఈ ఉన్నాయి కదా సార్, ఇదంతా వేస్ట్ వాటర్ ఏం చేస్తారంటే ఇటువైపు
సెంట్రలైజ్ కిచెన్ తయారు చేసి పంపిస్తున్నారు 6 లక్షల మంది. అందులో కొంతమందికి ఇది కావాలి.
మేము ఉదయం నుంచి మేము తినలేదండి, వాళ్ళకి పెడుతున్నాం. నాకు గొంతు కూడా పోయిందండి, 4 రోజులండి ఇల్లు కూడా చూసుకోలేదండి. చూడండి మా ఏం చూడమండి, మొబైల్ ఫోన్లు నేర్చుకొచ్చేస్తుంది మాకు.
చూడండి, ఇల్లు చూడాలి. భోజనం చేయాలి.
200 మంది.
డిప్రెషన్లో ఉన్నప్పుడు మనం
బ్లడ్ టెస్ట్ కూడా
మార్నింగ్ ఈవినింగ్ మీ డాక్టర్స్, డ్యూటీ డాక్టర్స్ ముగ్గురు ఉన్నారు కదా, షిఫ్ట్కి ఒకరు ఉన్నారు కదా. మీరు వెళ్ళేటప్పుడు అదర్ షిఫ్ట్ వాళ్ళకు కూడా చెప్పుకోండి, ఒకసారి చెక్ చేయండి. ఏం లేదు, ఒక్కరికి ఏదన్నా మీకు మంచి పేరు రావాలి, మీ ద్వారా మీ ఎమ్మెల్యేకి మంచి పేరు రావాలి, తద్వారా ప్రభుత్వానికి మంచి పేరు రావాలి. కాబట్టి జాగ్రత్తగా అన్ని ఆర్గనైజ్ చేయండి. ఏదైనా సమస్య ఈ లోపల ఏంటంటే కోళ్ళు నాని పడిపోయే అవకాశాలు ఉంది. మనం వీలైనంత వరకు వాటర్ని బయటకు తోడేస్తే తొందరగా డ్రై అయిపోతే డ్యామేజ్. ఇంకా స్టార్ట్ చేశారా?
ఏమండి, దయచేసి మేము మాట్లాడొచ్చా?
మాట్లాడు, మాట్లాడు, మీరే.
తినబోతున్నాం బాబు.
అక్క, ఏం తింటున్నారు మీరు?
బిర్యానీ తిన్నాం.
ఎవరు వచ్చారమ్మా?
చంద్రబాబు నాయుడు ఇచ్చారు.
Very good. ఆయన గారి పేరు మాకు రాదు. కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, కావలి ఎమ్మెల్యే గారు చంద్రబాబు గారు, నాయుడు గారు పంపిస్తే ఆయన తీసుకొచ్చి మాకు బిర్యానీ పొట్లాలు ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ అన్నగారు కూడా.
ఆయన పుణ్యం అంట హాయిగా మేము తింటున్నాం సేఫ్గా. అది.